శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. maghapuranam ఇరవై ఏడవ అధ్యాయము. సులక్షణ మహారాజు కథ. గృత్స్నమద మహర్షి జహ్నుమునితో ఇట్లనెను: జన్మ సంసారము అను సముద్రమును దాటనక్కరలేని సాధనమే మాఘమాస వ్రతము. దాని ప్రశస్తిని వెల్లడించు మరియొక కథను వినుము. పూర్వము ద్వాపరయుగమున అంగదేశమును పాలించుచు సులక్షణరాజు కలడు. అతడు సూర్యవంశమున జన్మించిన వాడు, బలపరాక్రమములు కలవాడు, ప్రజలను చక్కగా పరిపాలించువాడు. వానికి నూరుగురు భార్యలున్నను సంతానము మాత్రము లేదు. రాజులందరూ వానికి సామంతులై కప్పములు చెల్లించుచున్నను సంతానము లేదను విచారము మాత్రం రాజునకు తప్పలేదు. నేనేమి చేసిన కులవర్తనుడగు పుత్రుడు జన్మించును? పెద్దలు పుత్రులు లేని వానికి, దరిద్రునికి, కృతఘ్నునకు, వేదహీనుడగు విప్రునకు సద్గతి లేదని అందురు. పుత్రులు లేని నేను మహర్షుల ఆశ్రమమునకు పోయి అచట పెద్దలను ప్రార్థించినచో పుత్రులు కలుగుటకు వారేమైనా ఉపాయము చెప్పగలరేమో ప్రయత్నించి చూచెదను అని నిశ్చయించుకొనెను. అనేక మంది మహర్షులు కల నైమిశారణ్యమునకు పోవుటయే మంచిదని వెళ్ళెను. అచటి మునులకు నమస్కరించి తన బాధను వారికి వివరించెను. అప్పుడు వారు కొంతసేపు ఆలోచించి ఇట్లనిరి: రాజా, వినుము. నీవు పూర్వజన్మలో సౌరాష్ట్ర మహారాజువు. సర్వసంపన్నుడవైనను మాఘమాసమున రథసప్తమి నాడు కూష్మాండ దానమును చేయలేదు. అందువలన నీకీ జన్మలో సంతానము కలుగలేదు. ఇందువలననే ఇంతమంది భార్యలున్నను నీకు సంతానము కలుగలేదు అని చెప్పిరి. అప్పుడు రాజు నాకు సంతానము కలుగు ఉపాయము చెప్పుడని వారిని మరల మరల ప్రార్థించెను. అప్పుడా మునులొక ఫలమును మంత్రించి రాజునకిచ్చిరి. దీనిని నీ భార్యలందరికీ పెట్టుము, ఇందువలన నీకు నూరుగురు పుత్రులు జన్మింతురని చెప్పిరి. సులక్షణ మహారాజు సంతోషముతో మునులకు నమస్కరించి కృతజ్ఞతను వెల్లడించి ఇంటికి వచ్చెను. రాణులు సంతోషముతో వానికెదురు వెళ్ళిరి. ప్రజలు సంతోషముతో స్వాగతమును చెప్పిరి. అలసి ఇంటికి వచ్చిన రాజు ఆ ఫలమును శయ్యాగృహము నుంచెను. స్నానము మున్నగున్నవి చేయవలెనని లోనికి వెళ్ళెను. ఆ రాజు చిన్న భార్య ఆ ఫలమును దొంగిలించి తానొక్కతియే ఆ ఫలమును తినెను. మహారాజు తిరిగి వచ్చి చూడగా అక్కడ ఆ ఫలము లేదు. సేవకులను రాణులను తర్కించి అడుగగా వారు తమకు తెలియదనిరి. తుదకు చిన్న భార్య తాను చేసిన పనిని చెప్పెను. ఆ పండును నేనే తింటినని వెల్లడించెను. మహారాజేమీ చేయలేక ఊరకుండెను. కొన్నాళ్లకామె గర్భవతి అయ్యెను. మహారాజు మునుల మాట ఫలించినది కదా అని సంతుష్టుడయ్యెను.
చిన్న భార్య ఇట్లు గర్భవతి అగుట మిగిలిన భార్యలకు ఇష్టము లేదు. ఆమె గర్భము పోవుటకై వారెన్నియో ప్రయత్నములను చేసిరి. కాని దైవబలమున అవన్నీయు వ్యర్థములయ్యెను. కాని వారు చేసిన ప్రయత్నము వలన గర్భపాతమునకిచ్చిన మందుల వలన చిన్న భార్య మతి చెడెను. ఎవరికీ తెలియకుండా అడవిలోనికి పారిపోయెను. ప్రయాణపు బడలికకు ఆమె అలసెను. ఒక పుత్రిని కని ఎడలు తెలియక పడి ఉండెను. గుహలోనున్న పులి రాజు చిన్న భార్యను ఒడలు తెలియక పడియున్న బాలింతను ఈడ్చుకుని పోయి భక్షించెను. అప్పుడే పుట్టిన బిడ్డ రక్తపు ముద్దగా నుండి దుఃఖించుచుండగా హంసల గుంపు వచ్చి రెక్కలను చాపి ఎండ మున్నగువాని బాధ ఆ శిశువునకు లేకుండా చేసినది. తేనె, పండ్ల గుజ్జు మున్నగువానిని బాలునకు పెట్టి ఆ పక్షులు వానిని రక్షించినవి. బాలుడును పక్షుల పెంపకమునకు అలవాటు పడి అచటనే తిరుగుచుండెను. అచటి సరస్తీరమున అతడాడుకొనుచుండగా హంసలు నదిలో విహరించెడివి. ఒకనాడు పవిత్ర దినమగుటచే సమీప గ్రామముల వారు సకుటుంబముగా ఆ సరస్సునందు స్నానమాడ వచ్చిరి. అట్లు వచ్చిన వారిలో ఇద్దరు భార్యలుండి సంతానము లేని గృహస్థుడొకడు వారితో పాటు స్నానమునకు వచ్చెను. అచట తిరగాడుచున్న బాలుని ముచ్చటపడి ఇంటికి కొనిపోయెను. ఈ బాలుడెవరు, ఎవరి సంతానము, ఇట్లడవిలో నేల విడువబడెను అని ఎంత ఆలోచించినను వానికి సమాధానము దొరకలేదు. వనమున, జలమున, గర్భమున ఎచ్చటనున్న వానినైనను రక్షించి పాలించువాడు శ్రీమన్నారాయణమూర్తియే కదా. ఆయనయే నాకీ బాలుడిని ఇట్లు చూపినాడని తలచెను. బాలుని ఇంటికి గొనిపోయెను. సవతులైన వాని భార్యలిద్దరూ ఆ బాలుని తానే రక్షింపవలయును, అతడు తనకొక్కదానికే కుమారుడనని తలచి వారిలో వారు వివాదపడిరి. అచట ఆ బాలుడు రెండు సంవత్సరములు పెరిగెను. బాలుని విషయంన సవతుల వివాదమును పెరిగెను. నా కుమారుడని పరస్పరము కలహించుకొనిరి. నేను పోషించవలయును, నేనే పోషించవలయునని జగడమాడుకొనిరి. చివరకు పెద్ద భార్య ఎవరికీ తెలియకుండా ఆ బాలుని అడవిలో విడిచివచ్చెను. తరువాత ఇంటికి వచ్చిన గృహస్థు ఎంత వెతికినను బాలుడు కనిపించలేదు. అడవిలో విడువబడిన బాలుడేడ్చుచు ఇంటివలెనున్న తులసి పొద వద్దకు వెళ్ళెను. అచ్చట నిలిచెను, కూర్చుండెను, పడుకొనెను. తులసి స్పర్శ వలన బాలునికా వనమున ఎట్టి ఆపదయూ రాలేదు. శ్రీహరి అనుగ్రహమున వానికి రాత్రి గడిచినది. ఎవరునూ లేని ఆ బాలుడు ఏడ్చుట తప్ప మరేమి చేయగలడు? వాని దైన్యము, నిస్సహాయత ఆ అడవిలో నుండు పశుపక్ష్యాదులలోని జీవలక్షణమునకు పిలుపైనది. అడవిలో గల ప్రాణులు, మృగములు, పక్షులు అచటికి వచ్చినవి. బాలుని నిస్సహాయత, దైన్యము వానిలోని దివ్య లక్షణములను మేల్కొలిపి వానిపై జాలిని కలిగించినవి. ఆ ప్రాణులను కన్నీరు కార్చినవి. బాలుడు, పశుపక్ష్యాదులు విభిన్న జాతుల వారైనను వారిలోని పరమేశ్వరుని అంశయగు జీవాత్మ మూలము ఒకచోట నుండి దేవుడి నుండి వచ్చినది. అదియే దివ్యత్వము. కాని విచిత్రమేమనగా బాలునికి తన జాతిదే అయిన ఆ స్త్రీ వలన ఆపద వచ్చినది. ఆ విప్రుని మొదటి భార్య ఆమెలోని దివ్యత్వము లోపించినది. సృష్టి విచిత్రమని అనుకొనుట తప్ప మనకే సమాధానమును తోచదు. ఇదియే భగవంతుని లీల. అట్లు వచ్చిన పక్షులు మృగములు బాలునిపై జాలిపడినవి. పక్షులు ఎండ వానిపై పడకుండా రెక్కలతో నీడను కల్పించినవి. తమ విచిత్ర రూపములతో వాని మనస్సును శోకము నుండి మరల్చినవి. మృగములను తేనె, మగ్గిన పండ్లు వంటి ఆహారములను వానికి తెచ్చి ఇచ్చినవి. ఈ విధముగా మృగములు పక్షులు వానికి తాము చేయగలిగిన ఉపచారములను చేసి వాని దుఃఖమును మాన్పించి తమ ఉపచారములచే వాని ఆకలిని తీర్చినవి. బాలుడు తులసి పొదలో నుండుట, తులసిని చూచుట, తాకుట మున్నగు పనులను అతర్కితముగా చేయుటచే పవిత్ర తులసీ దర్శన స్పర్శనాదుల వలన దైవానుగ్రహము అతడు పొందగలిగెను. తన జాతికి చెందని పశుపక్ష్యాదుల సానుభూతిని ఉపచారములను పొందెను. ఆ బాలుని పూర్వజన్మ సంస్కారము వలన ఇట్టి సానుభూతిని ఇతరుల నుండి పొందగలిగెను. అప్రయత్నముగా వాని నోటి నుండి కృష్ణ, గోవింద, అచ్యుత మున్నగు భగవన్నామముల ఉచ్చారణాశక్తి కలిగినది. అతడా మాటలనే పలుకుచు తులసి పొదలో వసించు ఆడుకొనుచు కాలమును గడపసాగెను. అడవిలోనున్న తులసియే దీనుడైన ఒక బాలునికిట్టి దయను పశుపక్ష్యాదుల ద్వారా చూపినది. అట్టి తులసి మన ఇండ్లలో నుండి మనచే పూజింపబడిన మనపై ఎట్టి అనుగ్రహము చూపునో ఆలోచింపుడు. తులసి మన ఇంట నుండుట వలన, మనము తులసిని పూజించుట వలన మనకు దైవానుగ్రహము కలిగి మరెన్నియో ఇహపర లోక సుఖములను పొందవచ్చును, పాపములను పోగొట్టుకొనవచ్చును, భగవదనుగ్రహమును మరింత పొందవచ్చును. సులక్షణ మహారాజు గర్భవతియగు తన భార్య ఏమైనదో తెలుసుకొనవలెనని సేవకులను పంపి వెదికించెను. కాని ఆమె జాడ తెలియలేదు. నిరాశపడి ఊరుకుండెను. అడవిలోనున్న రాజకుమారుడు పూర్వమునందువలనే శ్రీహరి నామస్మరణము చేయుచు పశుపక్ష్యాదులతో మైత్రి చేయుచుండెను. తల్లి, తండ్రి, తాత, సోదరుడు ఇట్టి బంధువుల నెరుగడు. కేవలం శ్రీహరి నామోచ్చరణము, శ్రీహరి పూజ వానికి నిత్యకృత్యములయ్యెను. శ్రీహరి దర్శనము కలుగలేదు అని విచారము వానికి కలిగెను. అయినను శ్రీమన్నారాయణ స్మరణ పూజ మానలేదు. ఒకనాడు ఆకాశవాణి మాఘస్నాన వ్రతమునాచరింపుమని వానికి చెప్పెను. రాజకుమారుడును ఆకాశవాణి చెప్పిన మాటలను అనుసరించి మాఘస్నానము, పూజ మున్నగు వానిని ప్రారంభించెను. మాఘశుక్ల చతుర్దశి నాడు రాజకుమారుని పూజాంతమున శ్రీహరి వానికి దివ్య దర్శనమిచ్చెను. శుభమును కలిగించు బాహువులతో బాలుని కౌగిలించుకొనెను. ఓ బాలక, నా భక్తుడవైన నీకు వరమునిత్తును, కోరుకొమ్మని పలికెను. బాలుడును నాకు నీ పాద సాన్నిధ్యమును చిరకాలమనుగ్రహింపుమని కోరెను.
శ్రీహరి, బాలకా, నీవు రాజువై ఈ భూమిని చిరకాలము పాలింపుము. మాఘమాస వ్రతమును మానకుము. పుత్ర పౌత్ర సమృద్ధిని, సంపదలను, భోగభాగ్యములను పొందుము. నీవిప్పుడు నీ తండ్రి వద్దకు పొమ్ము. రాజువై చిరకాలము కీర్తిని, సర్వసంపదలను, సర్వ సమృద్ధులను, సర్వసుఖములను అనుభవింపుము. మాఘమాస వ్రతమును మాత్రం విడువక చేయుము. ఆ తరువాత నా సన్నిధిని చేరుమని పలికెను. అచటనున్న సునందుడును వానిని పిలిచి రాజకుమారుని వాని తండ్రి వద్దకు చేర్చమని చెప్పెను. సపరివారముగా అంతర్ధానముందెను. సునందుడును రాజకుమారుని తీసుకుని సులక్షణ మహారాజు వద్దకు వెళ్ళెను. రాజకుమారుని పూర్వ వృత్తాంతమును, శ్రీహరి అనుగ్రహమును వానికి వివరించెను. పుత్రుని వానికి అప్పగించెను. తన స్థానమునకు తాను పోయెను. సులక్షణ మహారాజు ఆశ్చర్యమును ఆనందమును పొందెను. కుమారునకు సుధర్ముడని పేరు పెట్టెను. బాలుడు విద్యాబుద్ధులను పొంది పెద్దవాడైన తరువాత వానిని తన విశాల సామ్రాజ్యమునకు ప్రభువును చేసెను. వృద్ధుడైన సులక్షణుడు భార్యలతో వనమునకీగెను. వానప్రస్థమును స్వీకరించి కొంతకాలమునకు మరణించెను. వాని భార్యలును సహగమనము చేసి పరలోకమునను భర్తననుసరించి తరలించిరి. సుధర్ముడు భక్తితో తండ్రికి తల్లులకు శ్రద్ధతో శ్రాద్ధకర్మలనాచరించెను. సుధర్ముడును తగిన రాజకన్యను వివాహమాడెను. ధర్మయుక్తముగా ప్రజారంజకముగా చిరకాలము రాజ్యమును పాలించెను. పుత్రులను పౌత్రులను పెక్కుమందిని పొందెను. అతడెప్పుడును మాఘమాస వ్రతమును మానలేదు. పుత్రులతోనూ మనుమలతోనూ భార్యలతోనూ కలిసి జీవించియున్నంత వరకు మాఘమాస వ్రతమును ఆచరించెను. తుదకు కుమారులకు రాజ్యమునిచ్చి శ్రీహరి సాన్నిధ్యమును చేరెను. జహ్నుముని, ప్రతి జీవియు తప్పక మాఘమాస వ్రతమును తప్పక విడువక ఆచరింపవలయును. అట్లు చేసిన శ్రీహరి భక్తులకు ఎట్టి భయము ఉండదు. ఈ వృత్తాంతమును వినినవాడును విష్ణు భక్తుడై మాఘమాస వ్రతము ఆచరించి విష్ణుప్రియుడై ఇహపరలోక సుఖములను పొంది శ్రీహరి సాన్నిధ్యమును పొందును, సందేహము లేదు అని జహ్నుమునికి గృత్సమద మహర్షి చెప్పెను. maghapuranam ఇరవై ఏడవ అధ్యాయం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. జై శ్రీమన్నారాయణ.